హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T ANU'S KITCHEN TELUGU. ఏడో రోజు అమ్మవారికి నైవేద్యంగా అల్లంగారెలు తయారు చేసే విధానం. అల్లంగారెలు తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను చూస్తున్నారు కదా, పొట్టు మినపప్పు తీసుకున్నానండి. బ్లాక్ మినపప్పు. ఇది ఒక నాలుగు గంటలు నానబెట్టుకుంటే చాలు. పప్పు నానబెట్టే ముందు ఐదు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ నానిన తర్వాత కూడా ఒక రెండు సార్లు క్లీన్ చేసుకుంటే పొట్టు పొట్టుగానే పొట్టంతా తీయకుండా కొద్ది పొట్టుతో పాటు ఈరోజు గారెలు వేస్తున్నాను. అల్లంగారెలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక ఆరు లేక ఏడు పచ్చిమిర్చి తీసుకోండి. ఘాటు ఉన్నవి అయితే కన్నా తక్కువ వేసుకోండి. ఇదిగోండి అల్లం, వీటితో పాటు కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, కొద్దిగా సాల్ట్, ఇవన్నీ వేసేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్ పట్టుకున్న అల్లం పేస్ట్ అంతా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకుంటే చాలు. ఇలా చేసుకున్న అల్లం పేస్ట్ అంతా కూడా తీసేసి దీంట్లో వేసేసుకుందాం. ఒక బౌల్లో వేసుకోండి. కానీ చిన్న మిక్సీ జార్లోనే నేను తొందరగా అయిపోద్దండి. ఈ చిన్న మిక్సీ జార్లో అయితే ఈ పప్పు అంతా కూడా వాటర్ లేకుండా కొద్దిగా ఇదంతా దీంట్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా బాగా మెత్తగా చేసేసుకుందాం. గారెలు ఇలాగ వేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లాగే పొట్టుతో పాటు చక్కగా వేసుకొని ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి గారెలు. ఇప్పుడు మనం దాంట్లో వేసేసుకున్నాము సాల్ట్, ఇంకా సాల్ట్ వేయని అవసరం లేదు. వాటర్ కూడా యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేసుకోకుండా ఎంత మెత్తగా చేసుకుందాం. మిక్సీ జార్ పట్టుకున్న ఈ మినపప్పు అంతా కూడా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది బ్లాక్గా ఉన్నా మనకి చూస్తానికి ఇలాగ ఉన్నా కూడా చాలా మంచిదండి గారెలు అనేది. ఇదిగోండి, ఈ మొత్తం పొట్టు, అసలు పొట్టు తీయకుండానే వేసుకోండి. అసలుకి నేను పొట్టు ఇంకా కొద్దిగా సగం తీసేసాను. అసలు పొట్టుతో పాటు వేసుకుంటే బాగుంటుంది. ఇది మనకి వైట్ పప్పు కంటే దీంట్లో ఎక్కువ జిగురు ఎక్కువ ఉంటుంది, అందుకనే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. మెత్తగా చేసుకున్న పప్పు అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకుందాం. లూజ్గా చేసుకున్నారంటే అసలు గాళ్ళు రావు, ఆయిల్ కూడా బాగా పీల్చేస్తుంది మీకు. ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ అంతా రుబ్బుకుందంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. ఈ మినపప్పులో ఎక్కువ జిగురు ఉంటుందండి. ఇది మామూలు పప్పులాగా మనం ఎక్కువ కలుపుకొని అవసరం లేదు. గారెలు బాగా వస్తాయి, మనకి క్రిస్పీగా వస్తాయి. మనకి వెట గ్రైండర్లో వేస్తే ఎలా వస్తాయి అలాగే వచ్చేస్తాయి. అన్నారు కదా, బాగా కలుపుకోకర్లేదు. గారెలు వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా కొద్దిగా చూస్తున్నారు కదా, చెయ్యి అనేది తడి చేసుకోవాలండి. ప్రతి వేసిన గారికి మనం చెయ్యి తడి చేసుకొని వేసుకోవాలి. అప్పుడే మీకు ఏమవుతుందంటే చక్కగా గారెలు బాగా వస్తాయి. సైడ్ నుండి తీసుకోండి, కొద్దిగా చిన్న చిన్న ఉండలు సైడ్ నుంచి తీసుకోండి. సైడ్ నుండి తీసుకొని ఇలాగ కొద్దిగా మనం ఇలా వేయటం వల్ల చూస్తున్నారు కదా, వెంటనే ఇలా ఆయిల్లో పడిపోతాయి చక్కగా. ఆయిల్ బాగా వేడిగా కాగి ఉండాలి. బాగా కాకుండా ఉందంటే ఆయిల్ పీల్చేస్తుంది. చూస్తున్నారు కదా, చక్కగా ఆయిల్ కాగిపోయింది. ఇలా కాగిపోతే చాలు. ఇలా నుంచి ఇలా తీసుకోండి. ఏ సైజు కావాలి అనుకుంటే ఆ సైజు వేసేసుకోవచ్చు.
నేను బాగా మెత్తగా చేయలేదండి, పప్పు అంతా కొద్దిగా కచిపిచ్చిగా వేసాను. ఇలా వేసుకుంటే బాగుంటుంది. బాగా మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళు మెత్తగా నూరుకొని పప్పు అనేది మెత్తగా చేసుకొని చేసుకోవచ్చు. నేను చూస్తున్నారు కదా, ఇలాగా కొద్దిగా కచ్చిపిచ్చిగా వేసుకోవడం వల్ల చక్కగా బాగుంటాయండి. పప్పు వేసిన వెంటనే కూడా కదపొద్దు, కొద్దిగా వన్ మినిట్ టూ మినిట్స్ బాగా వేగిన తర్వాత అప్పుడు టర్న్ తిప్పుకొని టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవి నల్ల మినపప్పు కాబట్టి మీకు ఇలాగే ఉంటుందండి కలరు. చూస్తున్నారు కదా, మనకి వేగినట్టు అనేది తెలుస్తుంది. ఇలాగ చూస్తున్నారా, ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు తీసేసుకొని స్టీనర్లో వేసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోద్ది. చూస్తున్నారు కదా, చక్కగా వేగిపోయినాయండి మనకి. ఏడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే అల్లంగారులు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. అందులో నల్లపప్పు కదా, నల్లపప్పుతో తయారు చేసాం కాబట్టి చాలా మంచిదండి. మన పండుగల పూటే కాకుండా ఎప్పుడైనా కూడా మనం మామూలుగా గారెలు వేసుకునేటప్పుడు కూడా నల్ల మినపప్పుతో చేసుకున్నారంటే మంచి బలం అండి. పిల్లలకు కూడా అలాగే చేసి పెడుతూ ఉండండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.